నా పేరు బి వీరన్న, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం మాచిరెడ్డిపేట గోపతండం గ్రామం. మా అమ్మగారు అయినటువంటి మిరియాలి గారికి 13వ తారీఖు మధ్యాహ్నం నుండి మాటలు నత్తిగా రావడం, ఆమెకామ స్పృహ తప్పిపోయి పడిపోయేటటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు నేను హాస్పిటల్కి ఎమర్జెన్సీగా కొత్తగూడెంకి తీసుకెళ్ళినాను. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్లు స్కాన్ రాశారు, స్కాన్ తీపించిన తర్వాత ట్రీట్మెంట్ చేస్తాం. చేసే టైంలో ఏదైనా కానీ ఒక చెయ్యి ఒక కాలు పోవచ్చు, అది పెరాలసిస్ లాగా ఉందని చెప్పారు. అయినా పర్వాలేదు చేయమని చెప్పినాను. చెప్పిన తర్వాత 7:30, 8, 8:30, 8:30 టైంలో ఎంఆర్ఐకి పంపించారు. ఫిలిం వచ్చింది కానీ రిపోర్ట్ రాలేదు. రిపోర్ట్ రేపు వస్తుందంటే సరే అనుకున్నాం. ట్రీట్మెంట్ అయితే నైట్కి నడుస్తుంది, నైట్ అంతా అబ్జర్వేషన్లో ఉంచినాక రేపు పంపించేస్తామని చెప్పారు. ఓకే అనుకున్నాం. నైట్ 12 గంటల, సుమారు 12 గంటల సమయంలో ఈ పేషెంట్కి వాటర్ పోసినా కానీ 2 రోజుల నుండి పోవట్లేదు, బయటకు వచ్చేస్తున్నాయంట. మాకు వివరాలు ఇప్పుడు తెలుసుకున్నాం, అది మీ వాళ్ళే చెప్పారు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి టెస్టులు చేసే మిషనరీస్ అన్నీ కూడా హైదరాబాద్లోనే ఉన్నాయి, ఖమ్మంలో కూడా లేవు. న్యూరో స్పెషలిస్టులను కూడా కనుక్కున్నాము అని డాక్టర్ గారు చెప్పడం జరిగింది. కొత్తగూడెం వారు అక్కడ నుండి మీరు వెళ్ళిపోవాల్సిందే, అది కూడా హైదరాబాద్ మార్గం మధ్యంలో ఏదైనా జరగరాంది ఏదైనా జరగవచ్చు అని కూడా చెప్పినారు. అక్కడ నుండి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని పరిస్థితిలో మా తమ్ముడు అఖిల్కి డాక్టర్ గారు బాగా తెలుసు. cvk hospitals అన్న ఖమ్మంలో ఉంది అంటే డాక్టర్ గారికి అక్కడ నుండి రిపోర్ట్స్ మేము వాట్సాప్ చేయడం జరిగింది. చూసిన తర్వాత మీరు నా దగ్గరికి తీసుకొచ్చుకోండి, తీసుకురండి, మీరు హైదరాబాద్ పోవాలన్నా కానీ ఖమ్మం దాటే పోవాలి. ఏదైనా ఎమర్జెన్సీ అనుకుంటే ఇక్కడ నుండి ఖమ్మం నుండి నేను హైదరాబాద్కి పంపిస్తా, మీరేం టెన్షన్ పడొద్దు, ఇబ్బంది పడొద్దు, రండి అన్నప్పుడు మేము సుమారు రాత్రి 3:30 గంటల సమయంలో ఇక్కడ సివికే హాస్పిటల్కి చేరుకున్నాము. విజయ్ కుమార్ డాక్టర్ గారు ఉన్నారు, సార్తో పాటు వాళ్ళ మేడం గారు కూడా ఉన్నారు. తెల్లారుజామున 6:30 కల్లా బీపీ మేము తీసుకొచ్చినప్పుడు 220 ఉండే, షుగర్ 500 ఉండే. బీపీ మాత్రం కంట్రోల్ నార్మల్ స్టేజ్కి వచ్చింది. తర్వాత రోజు సాయంత్రానికి 350 షుగర్ వచ్చింది. ప్రజెంట్ ఇప్పుడు ఈరోజు 16వ తారీఖు, 13వ తారీఖు వచ్చినాం, ఇవాళ 16వ తారీఖు. Sugar complete normal, BP control normal. అసలు వచ్చింది ఏంటిదంటే జబ్బు బ్రెయిన్ స్ట్రోక్, అందులోనే హార్ట్ స్ట్రోక్. కాకపోతే బాడీ కోఆపరేట్ చేసింది కాబట్టి దానికి తగ్గ ట్రీట్మెంట్ డాక్టర్ గారు ఇచ్చారు. మేమైతే ఈరోజైతే మాత్రం హ్యాపీగా ఉన్నాం. ఇదంతా ఇక్కడ స్టాఫ్ కానీ హాస్పిటల్ కానీ ఒక హాస్పిటల్ లాగా డాక్టర్ గారు చూడట్లేదు. ఇక్కడ పనిచేసేటటువంటి సిస్టర్స్ కానీ మేనేజ్మెంట్ కానీ ఇది ఒక కుటుంబం లాగానే ఉన్నారు. ఎప్పటికప్పుడు తిన్నారా, మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తుందా, మీకు ఏమైనా కావాలా, పైసల విషయంలో కూడా మీరు కట్టుకోండి, ఉంటేనే కట్టండి, ఎంతో కొంత మెడిసిన్ మందం కట్టండి, సర్వీస్ అంటే మేము ఫ్రీగా చేయడానికి కూడా రెడీగా ఉన్నామని చెప్పేసి నా మాత్రంగా హాస్పిటల్ రన్ చేయడం కోసం మాత్రమే తక్కువ మోతాదులో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఇచ్చేటటువంటి ట్రీట్మెంట్ అంతా కూడా ఇచ్చి వచ్చేటప్పుడు నడవలేని పరిస్థితిలో ఉన్నోడికి నవ్వించుకుంటూ నడిపించుకుంటూ పంపిస్తున్నారు. cvk hospital వారికి ధన్యవాదాలు.